కిషోర్ గారు, కిరణ్ గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు ఇక్కడ పీలేరులో మీకు ప్రజల్లో మీకు ఏమాత్రం గౌరవం లేదు. మీరు ముందు రాజకీయాల్లో వచ్చినారు, ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ పీలేరుకు వచ్చినారు, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ప్రజల్లో ఓట్లు అడిగేదానికంటే ముందు మీరు ముందు మీ ఇంట్లో గౌరవాన్ని సంపాదించుకోండి. మీ తమ్ముడు కిషోర్ రెడ్డి కాలు పట్టుకొని మీరు ఇంటికి పోవాలన్నా కూడా మీ తమ్ముడు కిషోర్ రెడ్డి కాలు పట్టుకోవాల్సిన పరిస్థితి మీకుంది. అది ముందు మీ ఇంట్లో మీ గౌరవాన్ని సంపాదించుకోండి. ఆ కాలు పట్టుకునే సంస్కరణ మీ లాస్ట్కి మీ తమ్ముడు కాలు కూడా పట్టుకోవాల్సి వస్తుంది. పీలేరులో లేకపోతే మీ సొంత ఊర్లో ఇంటికి పోవాలన్నా కూడా మీ తమ్ముడు కాలు పట్టుకోవాల్సి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంకా లాస్ట్ బాల్, లాస్ట్ బాల్ అని చెప్పి రాష్ట్రాన్ని ఎలాగైతే విడదీసినారో, ఈరోజు నేను ఒకటే మాట చెప్తున్నాను, ఇది మీ రాజకీయ జీవితానికి కూడా లాస్ట్ బాల్. ఈ ఎలక్షన్స్ లో రాజంపేట ఎంపీగా కంటెస్టెంట్ గా, అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రి ఎంపీ ఎలక్షన్స్ లో నోటా కంటే తక్కువ ఓట్లు తెచ్చుకొని ఓడిపోయిన వ్యక్తిగా చరిత్రలో మీరు మిగిలిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా నోటా కంటే మీకు తక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ముందు మీరు మీ ఇంట్లో గౌరవాన్ని సంపాదించుకునే దానికి చూడండి, తర్వాత వచ్చి ప్రజల దగ్గర ఓట్లు సంపాదించుకునే దానికి చూడండి. కాళ్ళు పట్టుకునే సంస్కరణ మీ ఫ్యామిలీలోనే ఉంది. మీరు ముందు మీ గౌరవాన్ని కాపాడుకొని మీరు వ్యాఖ్యలన్నీ ఇవ్వకుండా మీరు మీలో కాదు కదా ఎక్కడ తిరిగేదానికి కూడా లేకుండా మేమే చేస్తాము, గుర్తుపెట్టుకోండి.